రెండు వేల ఇరవై ఎకరాల భూమికి సంబంధించి.
కర్నూలు జిల్లా కోసిగి మండలంలో అల్లుడి చేతిలో హత్యకు గురైన మామ. ఈ ఘటన మండల పరిధిలో దుద్ది గ్రామంలో చోటు చేసుకుంది. సర్కిల్ ఇన్స్పెక్టర్ మంజునాథ తెలిపిన వివరాల మేరకు దుద్ది గ్రామానికి చెందిన గోవిందయ్య, తిప్పమ్మ దంపతులకు ముగ్గురు కూతుర్లు, ఇద్దరు కొడుకులు సంతానం ఉన్నారు. అల్లుడు కొలిమి నరసింహులు మద్యానికి బానిసై మద్యం సేవించినప్పుడు విచక్షణ కోల్పోయి దురుసుగా ప్రవర్తించేవాడు. ఈ నెల పదిహేనవ తేదీన గోవిందయ్య తన కుటుంబ సభ్యులు అల్లుడితో కలిసి కోల్మాన్పేటకు బంధువుల పెళ్లికి వెళ్లారు. గోవిందయ్య వివాహం అనంతరం దుద్ది గ్రామానికి తన ఇంటికి వచ్చాడు. ఇద్దరి మధ్య మాట మాట పెరిగి నరసింహులు కోపంగా నన్నే అవమానకరంగా తిడతావా అని మంచం మీద కూర్చున్న గోవిందయ్యను మంచం మీదకు తోసేసి ఎదపై కూర్చొని గొంతు నులిమి హత్య చేయడం జరిగింది.
సంబంధించినటువంటి నరసింహుడు అనే వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేశారు. ఆ నరసింహుడు మొదటి నుంచి కూడా కొంత చెడు స్వభావాలకి అల్లుడైనటువంటి నరసింహుడు అనే అతను గొంతు నులిపి చంపినాడు అని చెప్పేసి అని చెప్పి ఆ గోవిందయ్య భార్య అయినటువంటి గోవిందమ్మ ఈరోజు ఉదయం మనకు కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్ మేరకు ఒక మర్డర్ కేసుగా మనం కేసు నమోదు చేసుకుని ఆ జరిగిన విషయాన్ని అంతా కూడా సాక్షులతోనూ ప్లస్ వాళ్ళందరితో కూడా సీనుకు పోయి కూడా విచారించడం జరిగింది. సో దానికి కారణం ఏమి అంటే ఇతనికి మృతుడు ఎవరైతే ఉన్నాడో గోవిందయ్యకి ముగ్గురు కూతుర్లు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కూతురు అయినటువంటి ఆమెకి చిన్న భూపాలకు సంబంధించినటువంటి నరసింహుడు అనే వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేశారు. ఆ నరసింహుడు మొదటి నుంచి కూడా కొంత చెడు స్వభావాలకి మద్యానికి బానిస అయిపోయి అప్పుడు ఎప్పుడు చూసినా గొడవ పడుతూ మధ్యాహ్నం డబ్బులు అడుగుతూ ఇచ్చేస్తూ ఉంటాడు. ఇదే క్రమంలోనే సమీప బంధువుల యొక్క పెళ్లి కోల్మాన్పేటలో ఉండడంతో ఆ పెళ్లి కోసం అని చెప్పేసి తను భార్యతో పాటు వాళ్ళందరితో పాటు కలిసి వచ్చినాడు. నిన్న ఈవినింగ్ కోల్మాన్పేట నుంచి ఆ దుద్ది గ్రామానికి వచ్చి వాళ్ళ మామ అక్కడే ఉంటే మామతో డబ్బులు ఇప్పించుకొని తాగడానికి అని చెప్పేసి డబ్బులు తీసుకుని మామ అల్లుడు కూర్చొని తాగుతున్నారు. నిన్న మధ్య నైట్ తాగుతున్న క్రమంలో మామ అల్లుని అయినటువంటి నరసింహుడిని మందలించినాడు. ఈ విధంగా తాగుతూ ఉండి నువ్వు చేసుకుంటావు అంటే సంసారం ఎట్లారా అని చెప్పి కోపంతో దండించడంతో నన్నే దండిస్తావా అని చెప్పేసి నరసింహులు కోపంతో ఇమీడియట్ గా తన మామూలు మంచం మీద ఉన్నటువంటి వాడిని అదేవిధంగానే మంచం మీద పడివేసి ఎదలపై కూర్చొని గొంతు నులిమి చంపినాడు. సో ఆ చంపిన క్రమంలో ఆ మృతుడైనటువంటి అతనికి కంటి కింది భాగంలో బొటనవేలికి గొంతు మీద అంతా కూడా ఘాట్లంతా కూడా ఉన్నాయి. సో అది జరిగిన విషయము వాళ్ళందరూ కూడా వచ్చి విషయం తెలుసుకుని వాడిని ముద్దాయి నుంచి గట్టిగా మందలిచ్చేటప్పటికి పోలీస్ కంప్లైంట్ ఇస్తారని చెప్పి చూసి వాడు నరసింహులు అనే వ్యక్తి పరారైనాడు. సో వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు ఇదంతా కూడా మేము ఇన్వెస్టిగేషన్ చేసి ప్రొసీజరల్ గా ఏదైతే ఉందో అవన్నీ చేస్తాము. సో ఈ మర్డర్ యొక్క ముఖ్య కారణం ఏమంటే ముద్దాయి ఎవరైతే కోసిగి మండలము దుద్ది గ్రామానికి చెందిన గోవిందయ్య, వయసు సుమారు నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. అతను రాత్రి అతని అల్లుడైనటువంటి నరసింహులు అనే అతను గొంతు నులిపి చంపినాడు అని చెప్పేసి అని చెప్పి ఆ గోవిందయ్య భార్య అయినటువంటి గోవిందమ్మ ఈరోజు ఉదయం మనకు కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్ మేరకు ఒక మర్డర్ కేసుగా మనం కేసు నమోదు చేసుకుని ఆ జరిగిన విషయాన్ని అంతా కూడా సాక్షులతోనూ ప్లస్ వాళ్ళందరితో కూడా సీనుకు పోయి కూడా విచారించడం జరిగింది. సో దానికి కారణం ఏమి అంటే ఇతనికి మృతుడు ఎవరైతే